నేటి మంచి మాటలో భాగంగా ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక ఎలుక ఆహారం కోసం ఒక బుట్ట కింద తనకు ఆహారం దొరుకుతుందేమోనని కన్నం వేసింది. కాకపోతే ఆ బుట్ట కింద అప్పటికే ఒక పాము రెండు మూడు రోజు ఆహారం లేక దిక్కుదోచని ప్రాణాపాయ స్థితిలో ఉందన్నమాట. ఎప్పుడైతే కన్నం వేసి ఎలుక లోపలికి వెళ్ళిందో దాని ప్రాణం లేచొచ్చింది. ఎలకని చంపి ఆ పెట్టిన కన్నం నుంచి చక్కగా బయటికి వెళ్ళిపోయింది. కానీ ఎలక ఉద్దేశం ఏంటి? తనకక్కడ ఆహారం దొరుకుతుంది అనుకుంది. కానీ పాముకి తానే ఆహారంగా మారిపోయింది. పాము ఆ క్షణం వరకు ప్రాణభయంతో నేను చనిపోతానేమో అని బిక్కు బిక్కుమంటూ ఉంది. కానీ అప్పటికప్పుడు ఆహారం దొరికింది, చక్కగా బయటికి వెళ్ళిపోయింది. కొన్ని మన చేతుల్లో ఉండవు. అంటే మన ఆలోచనల్ని పరిస్థితులు తారుమారు చేస్తాయి అనడానికి ఈ కథే నిదర్శనం. Okay friends.